హలో అండి, నేను మీ Ashwini. Welcome to my channel. చల్ల చల్లగా కర్బూజాతో ఐస్ క్రీమ్ చేసుకుందాం, వచ్చేయండి. కర్బూజా ఐస్ క్రీమ్కి మెయిన్గా కావాల్సినవి పండిన కర్బూజా అండి, టూటీ ఫ్రూటీ, చాప్ చేసి పెట్టుకున్న బాదం జీడిపప్పు, కొద్దిగా బెల్లం. మాకు ఈ స్వీట్ సరిపోతుందండి, మీకు కావాలనుకుంటే ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. రెండు గ్లాసులు పాలండి. మెయిన్గా ఐస్ క్రీమ్కి కావాల్సింది జీడిపప్పు అండి. జీడిపప్పుని నానబెట్టుకుందాం. ఫస్ట్ జీడిపప్పుని నానబెట్టుకుందామండి. ఫైవ్ మినిట్స్ నానబెట్టుకుంటే సరిపోతుందండి. గిన్నె పెట్టుకుందామండి. రెండు గ్లాసులు పాలు వేసుకోవాలి. పాలు సిమ్లోనే పెట్టుకొని మరిగించుకోవాలండి, ఎందుకంటే కింద మాడుతుంది కదా. ఒకసారి కలుపుకుందామండి. కొంచెం ఫ్లేమ్ పెంచుకొని రెండు నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉండండి. రెండు గ్లాసుల పాలకి ఒక గ్లాస్ పాలు అయ్యే వరకు మరగనివ్వాలండి. జీడిపప్పు పేస్ట్ని మరుగుతున్న పాలలో వేసుకుందామండి. ఒకసారి కలుపుకుందామండి. ఈ పేస్ట్ని వేసుకున్నాం కదండి, ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచి మరిగించుకుందాం. ఇది అయిపోయిందండి. ఇంకా ఫ్యాన్ కింద పెట్టుకొని చల్లారనిద్దాం. కర్బూజాని కట్ చేసేసుకుందామండి. ఇలా చూపించిన విధంగా కట్ చేసేసుకోండి. లోపల ఉన్న పిక్కలన్నీ ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. ఈ పిక్కల్ని సైడ్ పెట్టేసుకుందాం. లోపల ఉన్న పల్పుని మొత్తంగా తీసేసుకుందాం.
ఈ పల్పు మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఈ పల్పుని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి, ఎందుకంటే మళ్ళీ పాలల్లో ఇది మిక్స్ చేసుకోవాలి కనుక. ఇలా చూపించిన విధంగా చేసుకోండి. పల్పు మొత్తాన్ని తీసేసి ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఆల్రెడీ పల్పు చేసుకున్నాం కదా, దీన్ని ఇందులో వేసేసుకుందాం. పాలు కంప్లీట్గా చల్లారిపోయినాయి అండి. ఈ పాలను కూడా మిక్సీ జార్లో వేసేసుకుందాం. బెల్లాన్ని వేసుకుందామండి. ఇంకా మిక్సీ పట్టేసుకుందాం. ఆల్రెడీ మిక్సీ చేసుకున్నాం కదండి, ఒక బౌల్లోకి వేసేసుకుందాం. ముందుగా చాప్ చేసి పెట్టుకున్న బాదం జీడిపప్పుని వేసుకుందామండి. కొద్దిగా ఉంచుకోండి, మళ్ళీ లాస్ట్లో వేయాలి. కొద్దిగా టూటీ ఫ్రూటీని కూడా యాడ్ చేసేసుకుందాం. ఈ మిశ్రమాన్ని ఒకసారి కలిపేసుకుందామండి. ముందుగా కర్బూజాని ఇలా చేసి పెట్టుకున్నాం కదండి. ఇందాక చేసుకున్న ఈ మిశ్రమాన్ని కూడా కొద్ది కొద్దిగా పోసుకోండి. ఇలా అయితే సరిపోతుందండి. కొద్దిగా జీడిపప్పు బాదాంని కూడా యాడ్ చేసేసుకుందాం. ఆల్రెడీ ఇందాక ఉంచాం కదండి. టూటీ ఫ్రూటీ కూడా యాడ్ చేసుకుందాం.
ఇలా మూత పెట్టేసుకుందామండి. రెడీ అయిపోయిందండి. ఇంకా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఈరోజు నైట్ అంతా ఉంచితే సరిపోతుందండి. ఇందాక చేసుకున్న మిశ్రమం కొద్దిగా మిగిలిందండి. ఒక బౌల్ తీసుకొని అందులోకి ఇది వేసేసుకుంటున్నా. యాడ్ చేసేసుకుందామండి. టూటీ ఫ్రూటీ కూడా యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడే డీప్ ఫ్రిడ్జ్లో తీసానండి. పొగలు చూడండి ఎంత బాగా వస్తున్నాయో, చూడడానికి చాలా బాగుంది. ఒక ఫైవ్ మినిట్స్ ఆగాక ఇలా తినేయడమే, చాలా చాలా బాగుంటుంది. ఓసారి ఇలా ట్రై చేయండి. నాకైతే ఇలా క్రీమీగానే ఇష్టమండి. చాలా బాగుంది. జీడిపప్పు, బాదం, టూటీ ఫ్రూటీ అన్నీ వేసుకున్నాం కదా, చాలా టేస్ట్గా తగులుతుంది. ఆ పాలు, బెల్లం అన్నీ ఈవెన్గా సరిపోయాయండి. మీకు ఒకవేళ క్రీమీగా కాకుండా కొంచెం గడ్డలా కావాలనుకుంటే ఇంకొంచెంసేపు డీప్లో పెట్టుకొని సర్వ్ చేసేసుకోండి. నా రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. బాయ్.